Pura Local.
Hi, hello, welcome to Pura Local news. నేను మీ మధుకర్ రెడ్డి. దేశవ్యాప్తంగా మావోయిస్టులపై ఉక్కుపాదం మోపేందుకు కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టిన ఆపరేషన్ కగార్ సక్సెస్ దిశగా పోతుందని చెప్పొచ్చు. ఇప్పటికే భారీ ఎన్కౌంటర్లు జరుగుతున్న క్రమంలో ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని ఇప్పటికే చాలామంది మావోయిస్టులంతా కూడా పెద్ద పెద్ద నాయకులు, అగ్రనేతలంతా కూడా ఇప్పటికే లొంగిపోయారు. ప్రధానంగా చూస్తే కేంద్ర కమిటీ సభ్యులైన మల్లోజుల వేణుగోపాల్, అలాగే ఆశన్న, వీళ్ళంతా కూడా పెద్ద క్యాడర్తో గతంలో లొంగిపోయిన పరిస్థితి. మల్లోజుల వేణుగోపాల్ గతంలో కొద్ది రోజుల క్రితం మహారాష్ట్ర సీఎం ముందు లొంగిపోగా, ఆశన్న అలియాస్ వాసుదేవరావు ఛత్తీస్గఢ్ సీఎం ముందు లొంగిపోయిన పరిస్థితి. ఓవైపు ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న క్రమంలో ఇటు ప్రజా సంఘాలు, అటు మావోయిస్టులు నేతలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ శాంతి చర్చల కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం హెచ్చరించినట్టుగానే ఈ వచ్చే ఏడాది మార్చి లోపల మావోయిస్టులకు సంబంధించిన పూర్తి జాడలన్నీ కూడా లేకుండా చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. దానికి సంబంధించిన వివరాలు పూర్తిగా మనం చూస్తే ఈరోజు ఉదయం ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మోస్ట్ వాంటెడ్ అంటే మావోయిస్టు మొత్తం క్యాడర్లోనే వ్యూహకర్త, దాడుల వ్యూహకర్త అయిన మిలిటరీకి సంబంధించిన ఇన్ఛార్జ్ గత కొద్ది కాలంగా పోలీసులు ఇటు కేంద్ర బలగాలు వేటాడుతున్న హిడ్మా మరణించడం ఒక ఎదురుదెబ్బ అని చెప్పచ్చు. హిడ్మా ఎన్కౌంటర్తో ఒక్కసారిగా ఈ మావోయిస్టు మొత్తం కేంద్రంలో సంబంధించిన మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుల్లో, కేంద్ర అగ్రనాయకుల్లో కూడా ఒక అలజడి రేగిందని చెప్పచ్చు. దాదాపు ఏడాదిగా హిడ్మా కోసం వెతుకుతున్న కేంద్ర బలగాలకు కానీ ఆపరేషన్ కగార్లో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా బార్డర్లో జరిగిన ఏదైతే కూంబింగ్లో ఉన్నారో ఆ కూంబింగ్ వ్యవస్థలో భాగంగానే హిడ్మా ఈరోజు తెల్లవారుజామున ఆంధ్రప్రదేశ్ పోలీసులకు చిక్కినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ డీజీ హరీష్ కుమార్ ఇప్పటికే దానిపైన స్పష్టమైన ప్రకటన కూడా చేయడం జరిగింది. హిడ్మా ఎన్కౌంటర్తో ఒక్కసారిగా మావోయిస్టులో ప్రకంపనలు మొదలైనని చెప్పొచ్చు. మావోయిస్టు శకానికి, మావోయిస్టు పార్టీలో రానున్న రోజుల్లో సాయుధ పోరాటానికి ముగింపు అని కూడా చెప్పే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఇప్పటికే లొంగిపోయిన మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు చాలా అగ్రనేతలపైన ఇప్పుడు విమర్శలు వస్తున్న క్రమంలో హిడ్మా ఎన్కౌంటర్ ఒక ఎదురు దెబ్బ అని చెప్పచ్చు, కోలుకోలేని దెబ్బ అని చెప్పచ్చు మావోయిస్టు పార్టీలో. అయితే ఈ శాంతి చర్చల కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ చాలామంది ఆ ప్రభుత్వంని నమ్ముకొని, ఆ ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని చాలామంది వచ్చి ఆయుధాలను ఇచ్చి లొంగిపోయిన ఓవైపు చూస్తుంటే, మరోవైపు ఇంకా పోరాటం చేస్తూ ఉంటున్న క్రమంలోనే ఇప్పటికే హిడ్మా టార్గెట్గా సాగిన ఆపరేషన్ కగార్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు పైచేయి సాధించారని చెప్పచ్చు. ఈ మేరకు ఉదయం జరిగిన భారీ ఎన్కౌంటర్తో ఒక్కసారిగా మావోయిస్టు పార్టీల ఉలుకుపాటైందని చెప్పచ్చు. కేంద్ర కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్న హిడ్మా 25 సంవత్సరాల క్రితం మొట్టమొదటి ఆదివాసీ లీడర్గా ఎదిగాడు. దాడులు ప్రతిదాడులకు వ్యూహకర్తగా ఉన్న హిడ్మా దొరికినట్టు దొరికి చాలా ఎన్కౌంటర్లు తప్పించుకున్న క్రమం. ఇదివరకు కూడా గతంలో చాలామంది హిడ్మా అరెస్ట్ అయ్యాడు అని హిడ్మా పేరుతో చాలా వార్తలు వచ్చినప్పటికీ ఈరోజు మాత్రం స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ ఎప్పుడైతే ప్రకటించారో దీనిపైన ఒక స్పష్టత వచ్చిందని చెప్పచ్చు. హిడ్మా ఎన్కౌంటర్తో ఒక్కసారిగా మావోయిస్టు పార్టీలో ప్రకంపనలు మొదలయ్యాయి. ఇంకా మావోయిస్టు శకం రానున్న రోజుల్లో ముగియనుందా, లేదంటే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగానే వచ్చే ఏడాది మార్చి కల్లా అసలు మావోయిస్టు సంబంధించిన సంస్థ మొత్తం సమూలంగా అంతమయ్యే ప్రమాదం ఉందని కూడా చెప్పవచ్చు. ఇప్పటికే ప్రజా సంఘాలన్నీ కూడా ఈ ఎన్కౌంటర్లు చేయొద్దు, లొంగిపోతారని చెప్తున్న పరిస్థితి. మరోవైపు లొంగిపోయిన నక్సలైట్ల పైన చాలామంది ప్రజా సంఘాలు ఒక విమర్శలు వస్తున్న క్రమంలో ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడిందని చెప్పచ్చు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు పైచేయి సాధించారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఛత్తీస్గఢ్, ఒడిశా ఈ బార్డర్లో అంతా కూడా కూంబింగ్ కొనసాగుతున్న క్రమంలో ఈరోజు తెల్లవారుజామున ఎన్కౌంటర్ మాత్రం ఒక సంచలనం అని చెప్పొచ్చు. అయితే మరోవైపు ఇంకో వాదన కూడా ఉంది. హిడ్మాను ఈ నెల 9వ తారీఖునే పోలీసులు లొంగి తీసుకున్నారు, పోలీసు అదుపులో ఉన్నారని చెప్తున్న వార్తల క్రమంలో హిడ్మాతో పాటు మరో 5గురు కీలకమైన నేతలు కూడా ఎన్కౌంటర్లో హతమైనట్టుగా తెలుస్తోంది. ఇందులో ప్రధానంగా చెప్పుకుంటే గతంలో కిషన్జీ మల్లేజుల కోటేశ్వరరావు సతీమణి కూడా ఈ ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా తెలుస్తున్నది. మొత్తంగా చూస్తే ఈ 6గురు ఎన్కౌంటర్ మాత్రం చాలా ప్రధానమైన నాయకులు, అగ్రనాయకులను చెప్తున్న క్రమంలో మరోసారి మావోయిస్టు పార్టీకి ఎదురులేని దెబ్బ పడింది. పోలీసులు పై చేయి సాధించారు. అయితే ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న క్రమంలో ఇప్పటికే చాలా జాగ్రత్తగా ఉంటూ వస్తున్న మావోయిస్టులకు ఈ ఎన్కౌంటర్ ఒక పెద్ద కుదుపు అని చెప్పొచ్చు. మరోవైపు ఇక ఉన్నది కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్న, కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్న తిరుపతి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన, ప్రస్తుతం జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందిన తిరుపతి మాత్రం ఇంకా పోలీసులకు చిక్కినట్టుగా ఎలాంటి వార్తలు లేవు. అలాగే ఆయన వ్యూహం పన్నుతున్నట్టుగా ఉంది. ఆయన ఆయుధాలతో లొంగిపోవడానికి ఇష్టపడని క్రమంలో ఇంకా మావోయిస్టును సాయుధ పోరాటం నమ్ముకొని అడవిలో ఉంటున్న క్రమంలో ప్రధాన నాయకుడిగా కొనసాగుతున్న తిరుపతికి ఇంకా ఈ ఎన్కౌంటర్కు సంబంధించిన ఒక పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. మరోవైపు అగ్రనాయకుడైన గణపతి గణపతి కూడా ఇంకా వయోభారంతో ఇప్పటివరకు ఎలాంటి ఎక్కడా కూడా ఆయన వార్తలు రానప్పటికి కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన క్యాడర్ ఒక్కొక్కరుగా పోలీసుల చేతిలో చిక్కి హతమవుతున్న క్రమం. మరోవైపు తోటి వారి ప్రాణాల కోసము వారందరి త్యాగాలను ఇంకా మనము కొనసాగించలేమని చెప్పి లొంగిపోయిన మల్లోజుల వేణుగోపాల్, అలాగే ఆశన్న అలియాస్ వాసుదేవరావు వీళ్ళంతా కూడా ప్రజాస్వామ్యంలో కలిసి ఇప్పటికే ప్రజా పోరాటంలో ఉండడానికి ముందుకు వస్తున్న క్రమంలో హిడ్మా ఎన్కౌంటర్ మాత్రం ఈ మావోయిస్టు పార్టీకి ఎదురులేని దెబ్బని చెప్పొచ్చు. చూస్తూనే ఉండండి Pura Local న్యూస్.